హలో అండి, నిన్న పాలకూర తోటకూర రెండు కలిపి కట్ చేశాను కదా, ఏది ముందు వండాలా అని ఆలోచించానని చెప్పాను కదా. సో ఇప్పుడైతే పాలకూర వండుతున్నానండి. ఈ వీడియో నిన్నే పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ వీలవ్వలేదు. సో ఈరోజు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేస్తున్నానండి. ఇంకా పిల్లలకి సెలవులు అయితే ఇచ్చేస్తున్నారు కదండి, ఇంకా ముందు ముందు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి చాలా ఇబ్బంది పడాలి, వీడియో తీసుకోవడానికి కూడా చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మా పిల్లలు సెల్ చూసారంటే ఇంకా ఎమ్మని అల్లరి చేస్తూ ఉంటారు, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా అస్సలు అవ్వదనమాట. ఇంట్లో ఎప్పుడు గోల గోలగా ఉంటుంది. సో ముందు ముందు వీడియోస్ చాలా తక్కువగా ఉంటాయేమో అని అనుకుంటున్నానండి. ఈ సమ్మర్ హాలిడేస్ అంతా కూడా యూట్యూబ్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గించి స్టిచ్చింగ్ మీద అయితే పెడతానండి. ఎందుకంటే వీడియోస్ తీయటానికి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవటానికి చాలా కష్టం అవుతుంది. ఇంకా పిల్లలిద్దరూ ఇంట్లోనే ఉంటారు కనుక వాళ్ళతోనే సరిపోతుందండి. ఇంతకీ పాలకూర ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసి కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.